విద్యార్థులకు.
మరియు ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం పిల్లలకి ప్యాడ్లు పంపిణీ చేయడానికి మా ఓన్ బ్రదర్ వాళ్ళ చిన్న బాబు అనివార్య కారణాల వల్ల చనిపోవడం జరిగింది.
Disconnected.
వారి జ్ఞాపకార్థం
వారి జ్ఞాపకార్థంగా.
ప్యాడ్లు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో మన స్కూల్కి రావడం జరిగింది. నేను కూడా చెనగలగడ్డ ఇల్లందు దగ్గరే చెనగలగడ్డలో చదువుకున్నా.
Disconnected.
మనం స్టార్టింగ్ మన పేరెంట్స్ స్కూల్కి పంపేటప్పుడు మన కొంచెం ఫస్ట్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు కొంచెం కష్టంగా ఉంటుంది. ఫిఫ్త్ టు టెన్త్ వరకు వెళ్ళేంత వరకు ఇంకొంచెం కష్టంగా ఉంటుంది. ఇంటర్ వరకు చదువుకుంటే ఇప్పుడు ఆలోచన వస్తుంది, పేరెంట్స్ మాట విని మంచిగా చదువుకుంటే మనం భవిష్యత్తులో ఇంకా చదువుకుంటే ఉద్యోగం తప్పకుండా వస్తుందనే ఆలోచన వస్తుంది. నేను బీఈడి కంప్లీట్ చేసుకున్నా, హాస్టల్లో ఉండే చదువుకున్నా. మీరు కూడా ఉపాధ్యాయుల మాట విని, పేరెంట్స్ మాట విని ఎవరైతే క్రమశిక్షణగా పాటించి ఇప్పుడైతే ఎవరైతే చదువుకుంటారో భవిష్యత్తులో మన ఉపాధ్యాయులు కూర్చున్నట్టు ఉద్యోగం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అలాగే మంచి స్థాయిలో వ్యాపార రంగంలో కానీ రాజకీయాల రంగంలో కానీ రాని చోట్ల వెళ్లకుండా చదువుపై కాన్సన్ట్రేట్ చేసి మంచి చదువు చదువుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చదువుతో పాటు గేమ్స్ కూడా చాలా అవసరం. ఎందుకంటే మనం కానీ ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఉద్యోగాలు కానీ టీఈటీ కానీ ఉద్యోగాలు సంపాదించాలంటే పోలీస్ ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, ఎస్ఐ ఉద్యోగమైనా ఏ ఉద్యోగమైనా సంపాదించాలంటే తప్పకుండా events hundred meters, two hundred meters, eight hundred meters అన్నీ ఉంటాయి. కాబట్టి లాంగ్ జంప్, హై జంప్, చదువుతో పాటు గేమ్స్ చాలా ముఖ్యం. కాబట్టి మనం చదువుకునే టైంలో ఒక గంట సేపు గేమ్స్ కానీ టైం కేటాయించాలి. చదివేటప్పుడు బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ చదవకూడదు. దయచేసి నా సైడ్ నుండి రిక్వెస్ట్, మన మైండ్ ఫ్రీ ఎప్పుడు ఉండదో అప్పుడు మాత్రమే బుక్స్ పట్టుకొని చదవాలి. ఆ టైంలో చదివితే ఏదైతే మనం చదువుతామో పదిసార్లు చదివింది ఒక్కసారి రాయాలి. రాతపూర్వకంగా రాసి ఇది కరెక్టా కాదా అనేసి చూసుకోవాలి. Early morning three three thirty ఆ టైంలో లేచి మార్నింగ్ టైం చదివితే మనం ఏదైతే స్పష్టంగా చదువుతామో అది మన మైండ్లో ప్రింట్ అయి ఉంటుంది అనేసి కంప్యూటర్లో మనం ఏమైనా టైప్ చేసి దాంట్లో స్టోరేజ్ చేసుకుంటే అది ఎలా ఉంటుందో మార్నింగ్ టైం మనం చదివితే అదే రకంగా ఉంటుంది అనేసి విజ్ఞప్తి. దయచేసి పిల్లలందరూ ఎలాంటి డిస్టర్బ్ కాకుండా మంచి చదువులో ఎస్సీ, ఎస్టీ, బీసీ మనకే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఏ ఉద్యోగాలైనా సరే ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ మనకే ఉంటాయి కాబట్టి మన పేరెంట్స్ చాలా కష్టపడతారు. వాళ్ళు సుతారి పనికి వెళ్ళి, కూలికి వెళ్ళి, వ్యవసాయ పనులకి వెళ్ళి రకరకాల పనులు చేసుకుంటూ వాళ్ళు మనల్ని ఏది కావాలంటే కొందరు పేరెంట్స్ చదువు లేని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు అందిస్తారు. వాళ్ళ కష్టాన్ని వృధా కాకుండా తప్పకుండా వారిని గౌరవిస్తూ, మన ఉపాధ్యాయులను గౌరవిస్తూ.